నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం కొత్తపేటలో శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో కొత్తగా స్టార్ట్ చేసిన విఎం సిల్క్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి కొత్తపేట వైట్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 150 అండి. అండ్ వీళ్ళదైతే శారీస్ అయితే చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా మీరు కలెక్షన్, చాలా తక్కువ ప్రైసెస్లో చాలా మంచి శారీస్ అయితే చూపిస్తూ ఉంటారు వీళ్ళు. యాక్చువల్గా ఏంటంటే వీళ్ళ దగ్గర నేను ఇంతకుముందు వీడియో చేశానండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందరూ కూడా చాలా బాగున్నాయి శారీస్ అని చెప్పారు. అండ్ చాలామంది పర్చేసింగ్ కూడా చేసుకున్నారండి. అండ్ ఈరోజు కూడా చాలా కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఆ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాము. అండ్ మనకి సుబ్బారాయుడు గారు శారీస్ అన్ని చూపిస్తారండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామండి.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం విఎం సిల్క్లో వచ్చేసి మరొక లేటెస్ట్ వెరైటీతో వచ్చామండి. అండ్ మనకి ఏంటంటే జార్జెట్ వెరైటీస్ కానివ్వండి, మనకు బెనారస్లో కానివ్వండి, ఇట్లా మనకు డిఫరెంట్గా మనకు టిష్యూస్ టైప్లో కానీ designs and number of models అనేవి ఉన్నాయి. మన విఎం సిల్క్ అడ్రస్ వచ్చేసి Kothapeta Sri Lakshmi white house, shop number వచ్చేసి 150లో విఎం సిల్క్స్ అని ఉంటుందండి. మనకు విఎం సిల్క్ అనేది మనకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి చూద్దాం. సారీ చూసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మనకు మంచి టిష్యూ మనకు బెనారస్లో మనకు వచ్చేస్తుంది. పైన మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం కూడా మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మంచి గ్రీన్ వచ్చేసి ఒక 5 ఇంచెస్ మనకు బార్డర్ తీసేసుకున్నాం. సారీ మిడిల్ చూసుకుంటే మాత్రం కూడా మంచి light baby pink colour combination అండి. లైట్ బేబీ పింక్లో వచ్చేసి మనకు కంటిన్యూషన్ అండ్ గోల్డ్ ఇది మనకు సిల్వర్ జరీ అనేది శారీ మొత్తం కూడా కంటిన్యూషన్తో మనకు హైలైట్ అవుతుంది. అండ్ కింది మనకు బార్డర్ తీసుకుంటే మాత్రం కూడా మనకు 8 ఇంచెస్ మనకు బార్డర్ తీసేసుకుని మనం గ్రీన్ కలర్తో హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. అండ్ మనకు పళ్ళు కూడా చూసుకుంటే మాత్రం వచ్చేసి ఒక 1 మీటర్ వచ్చేసి మనకు రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ అండి. అండ్ మనకి ఈసారి ప్రైస్ కూడా చూసుకున్న మనకు చాలా రీజనబుల్ అండి. ఓన్లీ 2350 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం, నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం. అండ్ మరొక డిజైన్ చూసుకున్నట్లయితే మనకు మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మంచి గ్రీన్ బ్లూ కలర్ కాంబినేషన్. పైన మనకు బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చే బ్లూ కలర్తో హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. అండ్ పికాక్ స్టైల్ డిజైనింగ్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా మనకు ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ పైన కంటిన్యూషన్ మనకు క్రీపర్ అయితే మనకు ఫ్లవర్ డిజైన్ అనేది సారీ మొత్తం కూడా ఓవరాల్గా కంటిన్యూషన్ మనకి ఇలాగే ఉంటుంది. కింది మనకు బార్డర్ తీసుకున్నట్టు మాత్రం కూడా ఒక 8 ఇంచెస్ మనకు బ్లూ కలర్ కాంబినేషన్ పైన అండ్ కడీ బార్డర్ మనకు ఫ్లవర్ క్రీపర్ అనేది హైలైట్ చేసుకుంటూ బార్డర్ అనేది చాలా రిచ్గా తీసుకుని వచ్చాం. అండ్ మనకి దీని పళ్ళు అండి, ఇది దీని పళ్ళు చూసుకునే మాత్రం కూడా మనకు హాఫ్ మీటర్ వచ్చేసి పళ్ళు ఉంటుంది. అండ్ మనకి దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి.
అండ్ మనకి ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకి ఓన్లీ 2350 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ సారీ కూడా చూద్దాం. అండ్ మరొక సారీ చూసుకున్నట్టయితే మనకు మంచి మస్టర్డ్ ఎల్లో విత్ మనకు వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. పైన మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం వైలెట్ కలర్ వస్తుంది. అండ్ మీకు మిడిల్ చూసుకుంటే మాత్రం కూడా మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ పైన కంటిన్యూస్ మనకు సిల్వర్ బూటీ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ వచ్చాం. సారీ ఓవరాల్గా కంటిన్యూషన్ మనకి ఇలాగే ఉంటుంది. కింద మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం కూడా చాలా గ్రాండ్గా and rich violet colour border అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ మనకి దీని పళ్ళు అండి. దీని పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ మనకు అండ్ బ్లౌజ్ అండి. అండ్ మనకి ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 2350 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ సారీ కూడా చూద్దాం. అండ్ మరొక సారీ చూసుకునేటప్పుడు చాలా చాలా బాగుంటుందండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. అండ్ లైట్ మనకు వైలెట్ కలర్ కాంబినేషన్ బోర్డర్ అండి. అండ్ శారీ మిడిల్ చూసుకున్న మొత్తం లైట్ మనకు ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ మొత్తం కూడా ఒక డిఫరెంట్ డిజైనింగ్ స్టైల్ అనేది డిజైన్ ఉంటుంది. అండ్ బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి మనకు ఒక 8 ఇంచెస్ బార్డర్ తీసేసుకొని అండ్ కడి మనకు ఒక డిజైన్ స్టైల్లో చాలా బాగుంటుంది చూడండి. బార్డర్ ఓవరాల్గా కంటిన్యూషన్ మనకు అలాగే ఉంటుంది. అండ్ మనకి దీని పళ్ళు అండి. దీని పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా. మెయిన్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి ఇది. అండ్ దీని ప్రైస్ కూడా చూసుకున్నది మనకు ఓన్లీ 2350 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుందండి. మంచి మనకు టిష్యూలో వచ్చేసి పైన బోర్డర్ తీసుకున్న మాత్రం light baby pink colour combination and middle చూసుకున్న మాత్రం కూడా మంచి గోల్డ్ కలర్ పైన కంటిన్యూషన్ మనకు క్రీపర్స్ డిజైనింగ్ అని ఫ్లవర్ మనకు వీవింగ్లోనే డిజైన్ వస్తుందండి. కింద మనకు బోర్డర్ కూడా చూసుకుంటే మనకి లైట్ పింక్లోనే హైలైట్ అవుతుందండి. అండ్ మనకి దీని పళ్ళు వచ్చేసి మనకు లైట్ పింక్తో చాలా రిచ్ ఉంటుంది. అండ్ మనకి దీని బ్లౌజ్ అండి, ఇలా సేమ్ మనకు పళ్ళు ఎలా ఉంటుందో బ్లౌజ్ అనేది కూడా సేమ్ అలాగే ఉంటుందండి. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 2350 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూసుకున్నట్లయితే మనకు చాలా చాలా బాగుంటుందండి. మంచి మనకు క్రీమీ కలర్ కాంబినేషన్ పైన అండ్ పైన మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ బోర్డర్ అండి. అండ్ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా క్రీమ్ కలర్ పైన కంటిన్యూషన్ మనకు ఫ్లవర్ విత్ క్రీపర్స్ అండి. ఓవరాల్గా శారీ మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అనేది ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. కింది మనకు బోర్డర్ తీసుకునే మాత్రం కూడా మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ పైన ఒక 8 ఇంచెస్ మనకు తీసేసుకొని అండ్ బుటీ స్టైల్ డిజైన్ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ వచ్చా. అండ్ మనకి దీని పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. దీని పళ్ళు వచ్చేసి మనకి విత్ పళ్ళు ఉంటుంది. విత్ మనకి బ్లౌజ్ చూసుకుంటే మనకి ఇలా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ మనకి ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 2350 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ సారీ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ సారీ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా చాలా బాగుంటుందండి. మంచి మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ పైన బోర్డర్ అండి. ఒక 5 ఇంచెస్ తీసేసుకున్నాం. అండ్ మిడిల్ చూసుకుంటే మాత్రం కూడా మనకు ఒక లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో కాంబినేషన్ పైన మనకు కంటిన్యూషన్ మనకు all over zari work with silver బుటీ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ వచ్చాం. కింద మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం కూడా మనకు 8 ఇంచెస్ బోర్డర్ తీసేసుకుని డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో హైలైట్ అవుతుంది. అండ్ పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది మనకి బ్లౌజ్ అండి. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 2350 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ పైన ఇది మనకు కంటిన్యూషన్ మనకు కాపర్ జరీ అండి. కాపర్ జరీ యూజ్ చేసుకుంటూ బూటీ స్టైల్ మొత్తం కూడా ఆల్ ఓవర్ అనేది కంటిన్యూషన్తో మనకు హైలైట్ అవుతుంది. అండ్ కింది మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం కూడా ఒక 8 ఇంచెస్ మనకు బోర్డర్ తీసేసుకొని మనకు గ్రీన్ కలర్తో హైలైట్ చేసుకుంటూ ఆల్ ఓవర్ అనేది కంటిన్యూషన్ మనకి ఇలాగే ఉంటుందండి. అండ్ దీని పళ్ళు అండి. అండ్ మనకు బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 2350 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ సారీ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ సారీ కూడా చూసుకుంటే మనకు చాలా చాలా బాగుందండి. మంచి గ్రేయిష్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. పైన మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి మెరూన్ కలర్ బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ మిడిల్ చూసుకుంటే మాత్రం కూడా గ్రే కలర్ కాంబినేషన్ పైన కంటిన్యూషన్ మనకు గోల్డ్ జరీ అండి. గోల్డ్ జరిగితే మనకు ఫ్లవర్లో అనేది థ్రెడింగ్ యూజ్ చేసుకుంటూ వచ్చామండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ అనేది ఇలాగే ఉంటుంది. కింది మనకు బార్డర్ తీసుకుంటే మాత్రం కూడా మనకు 8 ఇంచెస్ మనకు బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ మనకి పళ్ళు చూసుకుంటే మాత్రం వచ్చేసి మనకు రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మాత్రం కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. అండ్ ఈ సారీ ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ అండి. ఓన్లీ 2350 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాం. మనకు బెనారస్లో మనకు చాలా బాగుంటుందండి. డూపియానా సిల్క్ ఫ్యాబ్రిక్ పైన మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మిడిల్ చూసుకుంటే మాత్రం లైట్ వైలెట్ కలర్ అండి. చాలా చాలా బాగుంటుంది మెయిన్ కాంబినేషన్ చూసుకుంటే మాత్రం. అండ్ కంటిన్యూషన్ మనకు స్మాల్ బుటీ అండి. ఇది స్మాల్ మనకు బుటీతో హైలైట్ అవుతుంది. కింద మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం కూడా చాలా బాగుంటుందండి. బోర్డర్ వచ్చేసి ఒక 7 ఇంచెస్ మనకు బోర్డర్ తీసేసుకొని మ్యాంగో బుటీలో బోర్డర్లో హైలైట్ చేసుకుంటూ వచ్చాం. సారీ మొత్తం కూడా కంటిన్యూషన్గా. ఇది మనకి దీని పళ్ళు వచ్చేసి మనకు రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు అండి. అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది బ్లౌజ్ చూసుకుంటే మాత్రం కూడా మనకి కాంట్రాస్ట్ మనకు బ్లౌజ్.
అండ్ దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ దీని ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా చాలా రీజనబుల్ అండి. ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే అండి. ఇందులో కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి light green colour combination, next colour combination చూసుకుంటే డార్క్ బ్లూ కలర్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకుంటే bottle green. And next colour combination కూడా చూసుకుంటే మనకి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఇవి 5 కలర్స్ అండి. అండ్ దీని ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే అండి. మరొక వెరైటీ చూద్దాం. మనకు చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ డూపియానాలోనే వస్తుంది మేడం. డూపియానాలోనే మనకు పైన బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి ఒక పైతానీ స్టైల్ బోర్డర్ అనేది ఒక 4 ఇంచెస్ తీసేసుకున్నామండి. అండ్ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా కంటిన్యూషన్ మనకు మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ పైన అండ్ బాందిని డిజైనింగ్ అండి. బాందిని ప్రింట్తో హైలైట్ అవుతుంది. అండ్ శారీ మనకు కింది బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి చాలా చాలా బాగుంటుందండి. దీని స్పెషాలిటీ ఏంటంటే కింది బార్డరే వస్తుందండి. కింది బార్డర్ వచ్చి ఒక 15 ఇంచెస్ ఉంటుంది. పైతానీ స్టైల్ బార్డర్స్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. శారీ మనకు ఓవరాల్గా కంటిన్యూషన్ మనకి ఇలాగే ఉంటుంది. అండ్ మనకు దీని పళ్ళు అండి. దీని పళ్ళు చూసుకుంటే మాత్రం వచ్చేసి షార్ట్ పళ్ళు ఉంటుంది, ఒక హాఫ్ మీటర్ వచ్చేసి, అండ్ కూడా హెవీగా ఉంటుందండి. అండ్ మనకి దీని బ్లౌజ్ చూసుకుంటే మాత్రం ఇలా ఉంటుంది. మంచి రెడ్ కలర్తో బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 2180 రూపీస్ మాత్రమే అండి. అండ్ కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దామండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకు మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకు మంచి Rama green colour. And next colour combination కూడా మనకు మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకుంటే మనకు బ్రౌన్ కలర్ కాంబినేషన్, బ్రౌన్. ఇందులో కూడా మనకు 5 కలర్ చార్ట్ అండి. అండ్ వీటి ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా ఓన్లీ 2180 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మనకు మంచి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. పైన మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి ఒక 3 ఇంచెస్ మనకు పైన బోర్డర్ తీసేసుకున్నాం. అండ్ మిడిల్లో తీసుకున్నది మాత్రం కంటిన్యూషన్ మనకు జార్జెట్లో వచ్చేసి కంటిన్యూషన్ మనకు ఓవరాల్గా లైన్స్ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకు డిజైనింగ్ ఉంటుంది. అండ్ కింద మనకు బార్డర్ తీసుకునేది మాత్రం కూడా వచ్చేసి ఒక 5 ఇంచెస్ మనకు బార్డర్ అనేది జరీ బార్డర్ పైథానీ స్టైల్ జరీ బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం డిజైన్. అండ్ మనకు దీని పళ్ళు చూసుకుంటే మాత్రం వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి పళ్ళు. అండ్ మనకి దీని బ్లౌజ్ అండి. దీనికి ఏంటంటే బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్గా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ ఈ సారీ ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా ఓన్లీ 1870 రూపీస్ మాత్రమే అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దామండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి పీచ్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి blue colour combination. Next colour combination కూడా చూసుకుంటే మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. Pink colour combination. Next colour combination కూడా మనకి వైలెట్ కలర్ కాంబినేషన్. ఇందులో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్స్ అండి. అండ్ వీటి ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా ఓన్లీ 1870 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాం. చూసుకుంటే మనకి మంచి జార్జెట్లోనే మరొక వెరైటీ అండి. ఇది ఏంటంటే మనకు లైట్ అండ్ డార్క్ షేడ్ వస్తుందండి. బాటిల్ గ్రీన్లోనే మనకు మిడిల్ పైన బార్డర్ తీసుకునే మాత్రం డార్క్ గ్రీన్ ఉంటుంది. మిడిల్ చూసుకుంటే శారీలో వచ్చేసి లైట్ గ్రీన్ ఉంటుందండి. అండ్ పైన మనకు బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి ఒక 5 ఇంచెస్ మనకు బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా మనకు ఫ్లవర్ బూటీ అనేది శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇలాగే ఉంటుంది. పైన బార్డర్లోనే కింది బార్డర్ కూడా సేమ్ మనకు అలాగే ఉంటుంది. ఇది టూ సైడ్ మనకు ఒకటే బార్డర్ ఉంటుంది. అండ్ మనకి దీన్ని పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా చాలా రిచ్ పళ్ళు, లైన్స్ పళ్ళు వస్తుందండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ చూసుకుంటే మాత్రం రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి దీనికి డార్క్ గ్రీన్. అండ్ మనకి ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దాం. అండ్ మనకి ఈ సారీ ప్రైస్ కూడా వచ్చేసి మనకి ఓన్లీ 2660 రూపీస్ మాత్రమే అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మనకు మంచి mustard yellow colour combination. And next colour combination కూడా మనకు blue colour. And next colour combination కూడా చూసుకుంటే మనకు మంచి pink colour combination. And next colour combination కూడా మనకు మంచి maroon colour combination. Next colour combination మనకు మంచి లావెండర్ కలర్ అండి. అండ్ వీటి ప్రైస్ చూసుకుంటే మాత్రం ఓన్లీ 2660 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాం. చూసుకుంటే మనకి మంచి డూపియానా ఫ్యాబ్రిక్లో వస్తుందండి. పైన మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం కూడా మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో హైలైట్ అవుతుంది. అండ్ సారీ మిడిల్ చూసుకుంటే మాత్రం కూడా మంచి యాష్ కలర్ కాంబినేషన్ పైన కంటిన్యూషన్ మనకు క్రీపర్ ఇది మనకు ఫ్లవర్ డిజైన్ అనేది శారీ మొత్తం కూడా ఓవరాల్గా మనకు కంటిన్యూషన్తో మనకు డిజైన్ ఇలాగే ఉంటుంది. అండ్ కింద మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం కూడా చూసుకుంటే మనకి చాలా చాలా బాగుంటుందండి. అండ్ మనకు గ్యాప్ విత్ బోర్డర్ స్టైల్ అయితే మనకు బోర్డర్ అనేది కింద మనకు బోర్డర్ అనేది చాలా రిచ్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఓవరాల్గా మనకు కంటిన్యూషన్ మనకి ఇలాగే ఉంటుంది. మనకి ఈసారి పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా మనకు రిచ్ పళ్ళు ఉంటుందండి. ఒక హాఫ్ మీటర్ వచ్చేసి కాంట్రాస్ట్తో చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ మనకి దీని బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా ఉంటుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. అండ్ మనకి ఈసారి ప్రైస్ కూడా చూసుకుంటే మనకు చాలా రీజనబుల్ అండి. ఓన్లీ 2090 రూపీస్ మాత్రమే అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దామండి.
And next colour combination కూడా చూసుకుంటే మనకు మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు మంచి bottle green colour combination. And next colour combination కూడా చూసుకుంటే మనకు మంచి mehndi green colour. And next colour combination కూడా చూసుకుంటే మనకి violet wine colour combination అండి. నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మనకు మంచి జార్జెట్లోనే చాలా చాలా బాగుంటుంది అండి. కలర్ కాంబినేషన్ కూడా మంచి లావెండర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పైన మనకు బార్డర్ తీసుకుంటే మాత్రం ఒక 3 ఇంచెస్ మనకు గ్రీన్ కలర్తో హైలైట్ అవుతుంది. అండ్ మిడిల్ చూసుకునే మొత్తం కూడా మంచి లావెండర్ కలర్ కాంబినేషన్ పైన అండ్ క్రీపర్ మనకు ఫ్లవర్ డిజైన్ అనేది సారీ మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అనేది ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. కింద మనకు బార్డర్ తీసుకున్న మాత్రం కూడా ఒక 5 ఇంచెస్ మనకు బార్డర్ అనేది అండ్ మనకు ఫ్లవర్ మనకు బుట్టి అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం సారీ మొత్తం కూడా. అండ్ మనకు దీని పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా మనకు హాఫ్ మనకు 1 మీటర్ వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుందండి గ్రీన్ కలర్తో. అండ్ మనకి దీని బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్కి వచ్చేసి మనకు బార్డర్ ఉంటుందండి. హ్యాండ్ పర్పస్ మనకు బార్డర్ ఉంటుంది. అండ్ మనకి ఈ సారీ ప్రైస్ కూడా చూసుకున్నా మనకు చాలా రీజనబుల్ ఉంటుందండి. ఓన్లీ 1650 రూపీస్ మాత్రమే అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్న మనకు మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి maroon colour. And next colour combination కూడా చూసుకున్న మనకు dark blue colour. Next colour combination కూడా చూసుకున్న మనకు మంచి pink colour combination అండి, పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇవి కూడా మనకు ఓన్లీ 5 కలర్ చార్ట్ అండి. అండ్ వీటి ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా ఓన్లీ 1650 రూపీస్ మాత్రమే అండి. సో ఇవి చూసారు కదండి, మనకు జార్జెట్లో కానివ్వండి, ఇట్లా డిఫరెంట్గా మనకు టిష్యూలో కూడా ఇవి కూడా మీకు కూడా నచ్చినట్లయితే మన యొక్క స్టోర్ ఒక అడ్రస్ వచ్చేసి Kothapeta Shri Lakshmi White House, shop number వచ్చేసి 150 అండ్ విఎం సిల్క్స్ ఉంటుందండి. స్టోర్ విజిట్ కాలేని వాళ్ళకి మాత్రం ఆల్ ఓవర్ ఇండియా అనేది సింగిల్ శారీ కూడా మనకు కొరియర్ స్పెషాలిటీ చేస్తామండి. ఇది ఇవాళ విఎం సిల్క్ ఎపిసోడ్. మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.